గత కొన్నేళ్లుగా నాణ్యమైన ఉన్నత విద్యను అందిస్తూ పూర్తి అంకిత భావంతో భావితరాల భవిష్యత్తుకు మంచి పునాది వేస్తున్న విద్యా సంస్థగా ఎంతో కీర్తి ప్రతిష్టలను పొందిన అనురాగ్ విశ్వవిద్యాలయం ప్రతిష్టాత్మకమైన ర్యాంకింగ్లను సాధించి తన ఇంజనీరింగ్, ఫార్మసీ రంగాల్లో దేశంలోని అత్యుత్తమ విద్యా సంస్థగా నిలుస్తోంది. అనురాగ్ విశ్వవిద్యాలయం అందిస్తున్న అర్హత కలిగిన అన్ని కోర్సులు, ప్రోగ్రాంలు ఎన్బిఏ, ఎన్ఏసిసి అక్రిడేషన్ పొందడం విశేషం. వంద ఎకరాలు విస్తీర్ణంలో, పది లక్షల చదరపు అడుగుల్లో సువిశాలమైన విస్తీర్ణంలో అత్యుత్తమ విద్యా ప్రమాణాలతో కూడిన అతిపెద్ద ఉన్నత విశ్వవిద్యాలయంగా అనురాగ్ యూనివర్సిటీ తన ప్రత్యేకతను చాటుకుంటోంది. యూనివర్సిటీ క్యాంపస్ లో విద్యార్థులకు వంద శాతం అత్యాధునిక బోధన వసతులతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ దాదాపు రెండు వందల మంది డాక్టరేట్స్ పొందిన ఐదు వందల మంది అత్యుత్తమ ఫ్యాకల్టీ మార్గదర్శకత్వంలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందిస్తూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలోనే మోస్ట్ సక్సెస్ఫుల్ అకాడమిక్ గా అనురాగ్ యూనివర్సిటీ నిలిచింది. ఈ సందర్భంగా అనురాగ్ సెట్ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ షెడ్యూల్ ను విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించిన విద్యార్థులకు ఈఏపీ సెట్ లో ఇరవై వేల ర్యాంకుల వరకు పొందిన విద్యార్థులకు యాభై పర్సెంట్ ట్యూషన్ ఫీజు మినహాయింపు, మెరిట్ స్కాలర్షిప్ అందిస్తామని అనురాగ్ యాజమాన్యం ప్రకటించింది. ఇక అనురాగ్ విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో స్పోర్ట్స్ కోటాలో అడ్మిషన్లు పొందే విద్యార్థులకు ట్యూషన్ ఫీజులో వంద శాతం వరకు రాయితీతో కూడిన స్కాలర్షిప్లను అందించింది. అలాగే రాబోయే విద్యా సంవత్సరానికి ఎన్సీసీ, ఇతర పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ లో కూడా అడ్మిషన్లు పొందే విద్యార్థులకు స్కాలర్షిప్లను అందించాలని నిర్ణయించినట్లు అనురాగ్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ తెలిపారు. ఈ ప్రెస్ మీట్ లో registrar professor Balaji, C E O S Neelima, dean engineering school Vijay Kumar, admission directorate Mahipati Srinivasarao, డీన్లు, డైరెక్టర్లు మరియు అన్ని విభాగాల అధిపతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బాగా నమ్మేది ఓబిఈ అంటే మేము మేము ఇప్పుడు మా సార్ చెప్పారు, మాకు different rankings, different N B A credit accreditations ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎన్బిఏలో వాళ్ళు చూసేది ఆ బ్లూమ్స్ టాక్సానమీలో ఏ లెవెల్లో ఉన్నాము, ఏ లెవెల్లో టీచ్ చేస్తున్నాము, ఏ లెవెల్ ఆఫ్ అసెస్మెంట్ని మనం వాళ్ళని చేస్తున్నాము, ఇవన్నీ చేస్తూ వాటితో పాటు ఆ ఏబిఏ ఓబిఈ అంటే ఈరోజు స్టూడెంట్ ఇంతకు ముందు మనం చదువుకున్నప్పుడు ఏమి టీచర్స్ చెప్పారు, ఎంతవరకు వాళ్ళకి ఆ టీచర్స్ బోధించారు అనేదే మనం చదివేటప్పుడు ఫోకస్ ఉండేది. కానీ ఈరోజు మనకి ఎవరికి కానీ అది కాదు, వాళ్ళు ఏం నేర్చుకున్నారు, టీచర్లు ఏం చెప్పారు, స్టూడెంట్ ఏం నేర్చుకున్నాడు అనేదే మెజరబుల్. అంటే స్టూడెంట్కి ఎంత నేర్చుకున్నాడు, స్టూడెంట్ ఏం నేర్చుకున్నాడు అనేదే మెజర్ చేస్తూ ర్యాంకింగ్స్ ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా student learning is more important. దానికోసం మేము డిఫరెంట్ యూనివర్సిటీస్తో, Aalborg University, Aalborg University of Denmark వాళ్ళతో కూడా టైఅప్ అయ్యాం. ఎందుకు అయ్యాము అంటే problem based learning, problem based అంటే వాళ్ళకి టీచింగ్లో ఆ, ప్రతి లెసన్ చెప్పేటప్పుడు ఏదో థీరీ చెప్పటం, ఒక ప్రాక్టికల్ కండక్ట్ చేయటం కాకుండా వాళ్ళు ఏ లెసన్ని, ఏ ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో వాటికి ప్రాబ్లమ్ బేస్డ్ లెర్నింగ్ అండి. దానిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అంటే ఒక ప్రాబ్లం తీసుకొని దాని ద్వారా ఎలా నేర్చుకుంటారు అనేది మా టీచర్స్ అందరూ ఎక్స్పర్ట్స్ అయ్యి, వాళ్ళు ఆల్బర్గ్ యూనివర్సిటీ తోటి మా టీచర్స్ ట్రైన్ అయ్యి, ఆ, మా కోర్స్ని వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఆ వాళ్ళతో ఎంఓయూ చేసి ఆ ప్యాటర్న్లో ఎవాల్యుయేషన్ చేయటం. అలానే ఇంజనీరింగ్ ఎక్స్ప్లోరేషన్ అంటే ఫస్ట్ ఇయర్లో స్టూడెంట్స్కి రెగ్యులర్ సిలబస్ రెగ్యులర్ కాకుండా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అంటే వాళ్ళ చేతుల్ని వాళ్ళు ఆ, నేర్చుకోవాలి, వాటితో చేసుకుంటూ వాళ్ళు నేర్చుకోవాలి. Engineering exploration, makers lab, breakers lab అంటే మేము ఒక మేకర్స్ ల్యాబ్ అని కొన్ని మాడ్యూల్స్, బ్రేకర్స్ ల్యాబ్ అని అంటే ఆ- ఆ ఎక్కడా కూడా బ్రేకర్స్ ల్యాబ్ అని అది మా వా- మాకు ఎవరైతే ఛాన్సలర్గా యూబీ దేశాయ్ గారు ఉన్నారో వారి బ్రెయిన్ చైల్డ్. వారు ఒక ఐఐటీస్లో డైరెక్టర్స్గా వర్క్ చేసి వారు మాకు ఎప్పుడైతే యూనివర్సిటీగా ఫామ్ అయ్యామో బేస్డ్ ఆన్ our request, మాకు అంతకుముందు వారు బోర్డ్ ఆఫ్ గవర్నర్ చైర్మన్గా ఉండేవాళ్ళు. వారిని మేము ఛాన్సలర్గా రిక్వెస్ట్ చేయగానే వారు యాక్సెప్ట్ చేసి వారి బ్రెయిన్ చైల్డ్ అంటే వారు చెప్పారు, పిల్లలకి మీరు ఏదైనా అందరం నే కట్టడాన్నే నేర్పుతాము, ముందు వాళ్ళని విడగొట్టి అందులో ఏముంటుందో నేర్పండి, అందులో ఏముంటుందో చూడనివ్వండి, ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వండి, పగలగొట్టి దాన్ని పగలగొట్టి తీసి అందులో ఏమున్నాయో చూడనివ్వండి. So breakers lab, makers lab అంటే ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ వాళ్ళు ఒక ఇంటర్ చదివి రాగానే వాళ్ళు దాన్ని చూడగానే అంటే ఆ, వాళ్ళకి ఆ ఇంజనీరింగ్ని చాలా ఎఫెక్టివ్గా, క్రియేటివ్గా నేర్పితే, అది నేర్చుకుంటే, ఎక్స్పీరియన్స్ అయితే రేపు వాళ్ళు ఒక మేము ఒక డిగ్రీ ఇచ్చి పంపించిన తర్వాత దాన్ని వాళ్ళు మ్, ఒక సొసైటీలో ఒక మంచి గౌరవప్రదమైన ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, ఒక రెస్పాన్సిబుల్ ఇంజనీర్గా తయారవ్వటానికి ఇవన్నీ దోహదపడతాయి అని చెప్పడానికి నేను మీ అందరికీ ఈరోజు ఈ సందర్భంగా నాకు ఈ ఛాన్స్ వచ్చినందుకు, ఈ అవకాశం నాకు కల్పించినందుకు మరొక్కసారి మీ అందరికీ ఆ, ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Whose input and support for the past twenty-five years that we have been able to come to the place, to the day that we are here today. I would be, I would like to express my heartfelt gratitude to our leader, academic leadership, faculty, and also our entire Anurag University fraternity, without whose diligent and dedicated help and efforts, we would not be, we would not have seen such a phenomenal growth for our past twenty-five years to this date.
Next, I would like to thank our wonderful student community and their parents, especially for trusting us with their ward's future. Not only their ward's future, also the future of Telangana society and India's student community with for Anurag University. We have grown. I, at last, I would like to thank our press liaison, uh, Doctor Mallesh sir, our public relations officer, Doctor Uh, Tara Singh sir, our controller of examinations, Doctor Sikandar Baba sir, and our entire academic team headed by Doctor Srinivas sir, without whose help we would not have grown twenty-five percent year on year in our enrollment since twenty nineteen. Again, I would like to express my thanks to all, each and every one present here today, and to all of the people, all the stakeholders who have helped us grow to a force to uh, today we are a force to reckon with in education field, and I would like to thank all of our stakeholders for the past twenty-five years who have helped us become that today to, and, and helping us become grow a lot more in the next two and a half to three decades again. Thank you.
వీటి కోసం అంటే ఇంజనీరింగ్ బైపీసీ, ఎంపీసీ స్ట్రీమ్ స్టూడెంట్స్కి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే డేట్ల గురించి, ఆఫ్లైన్ ఆన్లైన్లో ఉన్న వివరాల గురించి చెప్పటానికి, వాటితో పాటు మేము స్టూడెంట్స్కి అందజేస్తున్న స్కాలర్షిప్స్ గురించి, అవి ఆరున్నర కోట్ల రూపాయల వరకు మేము వాటిని స్కాలర్షిప్స్ ఇవ్వటం జరుగుతుంది. వాటన్నిటి గురించి మీడియా మిత్రులకి, అంటే ఈ సమాజానికి తెలియటం కోసం, స్టూడెంట్స్ అందరికీ దాని గురించి ఇన్ఫర్మేషన్ వెళ్ళటం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేయటం జరిగింది. దానికి వచ్చే వాటితో పాటు ఈ స్కాలర్షిప్స్ని ఎందుకైతే ఎవ ఎవరినైతే ఇవ్వటం జరుగుతుందో ఆ స్కాలర్షిప్స్కి ఏ ఏ కేటగిరీలు దానికి ఎలిజిబిలిటీ ఉంటుందో వాటన్నిటినీ మాట్లాడుతూ, అంటే అది గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో చదివిన విద్యార్థులు కావచ్చు, ఎంసెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, అనురాగ్ సెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, ఐఐటి జేఈ ర్యాంకింగ్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు, స్పోర్ట్స్ స్కాలర్షిప్ కావచ్చు, అట్లానే performing arts, arts and liberal వాటి నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎన్ఎస్ఎస్ ఎన్సిసి సర్టిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, వీరందరితో పాటు మరలా మా ఫ్యాకల్టీ, మా స్టాఫ్ వాని పిల్లలకి కావచ్చు, అల్యూమినైకి కావచ్చు, అలానే సోషల్లీ ఎకనామికల్లీ వీకర్గా ఉన్న పిల్ల పేరెంట్స్ మా పల్లా ఫౌండేషన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఇచ్చే స్కాలర్ వాళ్ళు ఇచ్చే కన్సెషన్ కావచ్చు, వీటన్నిటి నుంచి చేసే దానికి మోర్ దాన్ ఆరున్నర కోట్లకి మేము ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు ఐదు వందల మంది స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్ ఇవ్వటం జరుగుతుంది. దానికోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేశాము. దానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
కన్సెషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటితో పాటు ఏంటంటే ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటే అనురాగ్ సెట్లో రాసి క్వాలిఫై అయ్యి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంటర్మీడియట్లో ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ల్యాప్టాప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి, ఎందుకంటే ఉపయోగకరంగా ఉంటుంది కదా వాళ్ళకి అనేది. వీటితో పాటు ఈసారి ప్రత్యేకించి ఏంటంటే గవర్నమెంట్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మనము ప్రోత్సాహం ఇవ్వాలనేసి గవర్నమెంట్ కాలేజీలో చెందినటువంటి విద్యార్థులు ఎవరైనా కూడా ట్వంటీ థౌసండ్ ర్యాంక్ లోపల వచ్చినట్లయితే వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫీ కన్సెషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వీటి అనురాగ్ సెట్ రాయకుండా ఎవరైనా కూడా మిస్ అయినటువంటి వాళ్ళు కూడా చదువుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు మిస్ అవుతున్నారు అనేది కాకుండా ఉండడానికి ఎంసెట్ ద్వారా, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈఏపీ సెట్ ద్వారా లేదా జేఈ జేఈ ఎగ్జామ్స్ రాసినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ర్యాంక్స్ బేస్ చేసుకొని వాళ్ళకు కూడా కన్సెషన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ మెరిట్ బేస్డ్ కన్సెషన్సే కాకుండా స్పోర్ట్స్ ద్వారా మనం స్కాలర్షిప్స్ ఇస్తున్నాం. Same twenty five percent, fifty percent, hundred percent వాళ్ళకి అచీవ్మెంట్స్ని బట్టి నేషనల్, ఇంటర్నేషనల్, స్టేట్ లెవెల్. దాంతోపాటు కల్చరల్ యాక్టివిటీస్ ఎవరైనా కూడా పర్ఫార్మింగ్ ఆర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనము ఈ యొక్క ఎక్స్టెన్షన్ అనేది చేస్తున్నాము. స్పోర్ట్స్లోన, తర్వాత మనకి ఎన్సిసి ద్వారా, తర్వాత ఎన్ఎస్ఎస్ ద్వారా వాళ్ళ పర్ఫార్మెన్స్ బేస్డ్గా అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్గా వాళ్ళని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఓన్లీ చదువుకునే వాళ్ళే కాకుండా మిగతా ఆర్ట్స్లను కూడా ప్రోత్సహించే విధంగా ఈరోజు కన్సెషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి core engineering, electrical, mechanical, civil engineering join అయినటువంటి స్టూడెంట్స్కి మెరిట్ స్కాలర్షిప్ ద్వారా fifty percent of the concessions ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎగ్జామ్ రాసి వాళ్ళ యొక్క చదువుకి డబ్బు ఆటంకం కాదు, మనం చదువుకోవాలనుకుంటే ఎన్నో మార్గాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఈరోజు మనకి ఇంతకుముందు చెప్పినట్టుగానే అందరూ కూడా మన ప్లేస్మెంట్స్లో కావచ్చు, ఇంటర్న్షిప్లో కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్లో కావచ్చు, ఫారిన్ యూనివర్సిటీ కొలాబరేట్ అయ్యి వర్క్ చేయడంలో కావచ్చు, అనేక అంశాలపైన ఈరోజు మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే అన్ని డీటెయిల్స్ కూడా చూడొచ్చు. అనేక ప్రాజెక్ట్స్ డెబ్బై ఐదు సంవత్సరాల రిపబ్లిక్ డే సందర్భంగా నూట నలభై ప్రాజెక్ట్ స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో అనేక రకాల ప్రాజెక్ట్స్, అవి అగ్రికల్చర్ సంబంధించి కావచ్చు, మెడిసిన్ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రికల్ సంబంధించి కావచ్చు, సోలార్ బేస్డ్ కావచ్చు, ఐఓటీ కావచ్చు, లేదా ఆటోమొబైల్ కావచ్చు, లేదా ఈవీ కార్స్ కావచ్చు, ఇటువంటివి అనేకవి. మీరందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత కూడా ప్రాజెక్ట్ ఎక్స్పోకి వెళ్ళి వాళ్ళు చేసినటువంటి ఆవిష్కరణలు స్టూడెంట్స్ అందరూ కూడా దాదాపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి వాళ్ళంతా వర్క్ చేసి ఈరోజు అనేక సమస్యలకి పరిష్కారం కనుగొనే దిశగా వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు. అంటే ప్లేస్మెంట్స్ కావాలన్నా, మనకి హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలన్నా కూడా, లేదంటే ఫారిన్ ఎడ్యుకేషన్ వెళ్ళాలన్నా కూడా, ఆంటర్ప్రెన్యూర్ స్టార్టప్స్గా క్రియేట్ చేయాలన్నా కూడా అన అనురాగ్ యూనివర్సిటీ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్. అంటే మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కేవలం ఒక అకాడమిక్గానే సక్సెస్ కాకుండా మనకి సోషల్, కల్చరల్, ఎకనామి సోషల్ కల్చరల్గా కూడా సక్సెస్ కావాలనేసి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా, ఎథికల్గా, ఇంటిగ్రిటీగా తయారయ్యే యూనివర్సిటీగా ఈరోజు మేమంతా ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా మీ మీడియా మిత్రులు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ I request all the students to register for the exam and make your life more successful and happy. Thank you very much.